ಅಣ್ಣ ಓ ಸ್ಟ್ರೆಚರ್ ತೆಗಿಯಿರಿ ಪಟಮ್ ಜನ ಅದು ಕೊನೆ حل روزا حل روزا

మన గౌరంగ శ్రీమతి భూమా ప్రియ మేడం మరియు ఆమె భర్త భార్గవరాం నాయుడు యొక్క పెళ్లి రోజు శుభ సందర్భంగా భూమా విఖ్యాతి రెడ్డి ఆధ్వర్యంలో ముల్లగుండ్ల జయన్న మన ఎస్సీ లీడరు స్టేట్ లీడర్గా ఉన్నాడు మా దళిత సంఘానికి నేను అడ్వకేట్ మరియు దళిత సంఘ నాయకులుగా ఉన్నాను మరియు మా భూమా అభిమానులు ఇంకా చాలామంది ఉన్నారు మేమందరం కలిసి ఈరోజు మన గవర్నర్ ఎమ్మెల్యే గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అందరి తరపున తెలియజేస్తున్నాము అదేవిధంగా ప్రతి ఒక్క వాలింతలు అయితేనేమి పేషెంట్లు అయితే ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని వారి దీవెనలు మరియు భూమా అభిమానుల దీవెనలు అన్ని కలిపి మేమంతా భూమా ఆకిలి ప్రేమ మేడం కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము వారు నిండు నూరేళ్ళు జీవించాలని మా యొక్క ఆశ ఎందుకంటే మా మా యొక్క అభిమాన లీడర్లు మాకు మాకు ఆపదలు కానీ కష్టాలు కానీ ఏదైనా వెంటనే స్పందించే లీడర్ కనుక ఆమెకు శుభాకాంక్షలు ప్రేమతో తెలియజేస్తాం దేవుడు ఆమె ఆమె కుటుంబాన్ని దీవించుగాక ఆమె ఇవన్నీ పేషెంట్లకు బాలింతరకు మండాల జిల్లా హాస్పిటల్లో పంచడం అనేది మరిన్ని కార్యక్రమాలు వాళ్ళ కుటుంబము అనేకమైన కార్యక్రమాలు చేస్తామని వాళ్ళ భార్య వాళ్ళ భార్య ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళు ఉండాలని నేను విస్తాము